హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఎల్ఐసి వారి జీవన్ ఆనంద్ ప్లాన్ గురించి అయితే పూర్తిగా తెలుసుకుందామండి. ఈ జీవన్ ఆనంద్ పాలసీ అనేది ఎలాంటిదంటే endowment policy plus whole life insurance కూడా
రెండు కూడా ఒకే పాలసీలో ఉండబట్టి ఇది చాలా అంటే చాలా ఉత్తమమైన పాలసీ అని చెప్పుకోవచ్చు. ఏదైనా మనకి ఎండోమెంట్ పాలసీ తీసుకుంటే అది ఎండోమెంట్ పాలసీ ఉంటుంది, లేదా హోల్ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ మనం తీసుకుంటే అది హోల్ లైఫ్ ఇన్సూరెన్సే ఉంటుంది. కానీ ఈ రెండు కలిపి ఒక్క దాంట్లోనే వచ్చాయి మనకి. అది డీటెయిల్స్ అయితే పూర్తిగా అయితే చూద్దామండి. ఇందులోని ఏ వయసు వారు మనం పాలసీ తీసుకోవచ్చు అన్నది కనుక చూసుకున్నట్టయితే కనుక కనీస వయసు వచ్చేసి ఇందులోని పద్దెనిమిది సంవత్సరాలు నిండవాలి. తర్వాత మ్యాక్సిమం వయసు, గరిష్ట వయసు వచ్చేసరికి యాభై సంవత్సరాల లోపు, అంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి యాభై సంవత్సరాల వయసులోపు వాళ్ళు మాత్రమే ఇందులో పాలసీ తీసుకోవడానికి అర్హులు. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. పాలసీ టర్మ్ వచ్చేసి ఇందులో ఎలా ఉంటుందంటే పదిహేను సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు మనము పాలసీ టర్మ్ అనేది తీసుకోవచ్చు. అంటే పదిహేను సంవత్సరాలకైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇరవై సంవత్సరాల పాలసీ అయినా తీసుకోవచ్చు, లేదా పాతిక సంవత్సరాలకి. అలాగా మనం ఎన్ని సంవత్సరాలు కట్టగలుగుతామో దాన్ని బట్టి మనం పాలసీ అనేది నిర్ణయించుకునే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఇందులోని మినిమం సమ్ ఇష్యూడ్ అమౌంట్ వచ్చేసి లక్ష రూపాయలు, మ్యాక్సిమం సమ్ ఇష్యూడ్ అమౌంట్ వచ్చేసి మనకి నో లిమిట్, ఎన్ని లక్షలకైనా సరే మనం పాలసీ అనేది తీసుకోవచ్చు. ఒక కనీసం అనేది లక్ష రూపాయలు అనేది కనీసం. తర్వాత ఇందులోని లోన్ ఫెసిలిటీ కనుక ఉందా లేదా అన్నది కనుక చూసుకుంటే మనము ఇందులోని రెండు సంవత్సరాల పూర్తి ప్రీమియం కట్టిన తర్వాత మాత్రమే ఇందులో లోన్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత పాలసీని సరెండర్ చేసుకోవచ్చా అన్నది కనుక చూసినట్లయితే కనుక మనము ఇందులోని మూడు సంవత్సరాలు కంప్లీట్గా మూడు సంవత్సరాల ప్రీమియం కట్టిన తర్వాత అప్పుడు పాలసీని మనం సరెండర్ చేసుకోవడానికి కుదురుతుంది. అంటే మనం ఇంకా కట్టలేము అని చెప్పి వదిలేయడానికి మూడు సంవత్సరాలు తర్వాత మాత్రమే కుదురుతుంది. ఇందులోని ట్యాక్స్ బెనిఫిట్స్ కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి మెచ్యూరిటీ తర్వాత వచ్చే ట్యా అమౌంట్ ఏదైతే ఉందో దానికైతే ట్యాక్స్ అయితే ఏమీ ఉండదు, ట్యాక్స్ ఫ్రీ. తర్వాత ప్రీమియం పేమెంట్ మెథడ్ వచ్చేసి మనము నెలకైనా చెల్లించవచ్చు, మూడు సం మూడు నెలలకైనా చెల్లించవచ్చు, లేదంటే కనుక ఆరు నెలలకైనా చెల్లించుకోవచ్చు, లేదా సంవత్సరానికైనా. మనకి అమౌంట్ ఏ విధంగా మనకి ఉంటుందో దాన్ని బట్టి మనము ఈ మెథడ్ ఈ పేమెంట్ మెథడ్ అనేది సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనం కనుక ఒకవేళ ఆరు నెలలకు కనుక మనం చెల్లించుకునేది మనం తీసుకున్నట్లయితే కనుక మనకి వన్ పర్సెంట్ అది ప్రీమియం అనేది తగ్గుతుంది. అదే సంవత్సరానికి మనం చెల్లించుకున్నట్లయితే కనుక మనకి టూ పర్సెంట్ ప్రీమియం అనేది తగ్గించి కట్టవచ్చు. గ్రేస్ పీరియడ్ అంటే మనం ఎప్పుడైతే మనం సంవత్సరానికి మనం ప్రీమియం కడుతున్నామో, మనము ఈ నెల ప్రీమియం కట్టాలి, సంవత్సరం అయిపోయింది, ఈ నెల డిసెంబర్ నెల, ఈ నెల మనం ప్రీమియం కట్టాలి, కట్టలే కానీ ఈ నెల మన దగ్గర డబ్బులు లేవు, అలాంటప్పుడు మనం వచ్చే నెల జనవరిలో కడతాము, అప్పుడు మనం దానికి ఫైన్ వేసి కట్టాలా అంటే కనుక అలాంటిది ఏమీ లేదు. ఒక ఈ డిసెంబర్ నెల తర్వాత ఇంకొక నెల జనవరి ఆ థర్టీ డేస్ కూడా మనం ఎలాంటి ఫైన్లు వేసి కట్టక్కర్లేదు. అది గ్రేస్ పీరియడ్. తర్వాత రివైవల్ కనుక, పాలసీ రివైవల్ కనుక చూసుకున్నట్లయితే కనుక, అంటే మనము పాలసీని కంటిన్యూగా కట్టి అలా కట్టి తర్వాత మన దగ్గర డబ్బులు లేక ఒక ఐదు సంవత్సరాల పాటు మనం కట్టకుండా వదిలేసినట్టయితే కనుక దాన్ని తిరిగి పొందడం కుదురుతుందా, ఆ పాలసీని మళ్ళీ మనం తిరిగి కట్టుకోవడం కుదురుతుందా అన్నట్టయితే కనుక మళ్ళీ మనం పాలసీని తిరిగి కట్టుకోవచ్చు. ఎట్లా అంటే మనం ఏ అయితే ఐదు సంవత్సరాలు కట్టలేదో ఆ ఐదు సంవత్సరాల పూర్తి అమౌంట్తో పాటు ఇంట్రెస్ట్ కలిపి కట్టవచ్చు. మనం ఎగ్జాంపుల్తో చూసుకుందాము, అప్పుడు ఈ పాలసీ యొక్క బెనిఫిట్ ఏంటి అన్నది మనకి పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఒక ఏ అనే పర్సన్ ఉన్నాడు, అతనికి ఇరవై ఐదు సంవత్సరాలు, ఆయన పాలసీ తీసుకుంటున్నారు, అది కూడా మూడు లక్షల రూపాయలకి పాలసీ తీసుకుంటున్నారు అనుకుంటే కనుక ఆయన పాలసీ టర్మ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టుకున్నట్టయితే కనుక, అంటే ఆయనకి పాలసీ అనేది మెచ్యూరిటీ ఎప్పుడవుతుంది, నలభై సంవత్సరాలు. ఆ వ్యక్తికి నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత అప్పుడు పాలసీ మెచ్యూర్డ్ అయ్యి ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది అతనికి వస్తుంది. ఈ ఇలాగ మూడు లక్షల రూపాయల పాలసీ తీసుకున్నారు కాబట్టి ఆయన పదిహేను సంవత్సరాల టర్మ్ తీసుకున్నారు కాబట్టి ఆయనకి ఇయర్లీ ఎంత కట్టవలసి ఉంటుందంటే ఇరవై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు రూపాయలు అయితే కట్టవలసి ఉంటుంది. అదే కనుక ఆరు నెలలకైతే కనుక పన్నెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు కట్టవలసి ఉంటుంది. అదే మూడు నెలలకు కనుక చూసుకున్నట్లయితే కనుక ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే కట్టవలసి ఉంటుంది. అదే నెల నెలా కడుతున్నట్లయితే కనుక రెండు వేల తొంభై ఒక్క రూపాయలు అయితే కట్టాలి. అట్లా చూసుకుంటే మొత్తం టోటల్ ప్రీమియం సంవత్సరానికి ఇరవై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు రూపాయలు కడుతుంటే మనము టోటల్ ప్రీమియం ఎంత కట్టినట్టు అవుతుందంటే మూడు లక్షల అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై రెండు రూపాయలు కట్టినట్టు అవుతుంది. ఇది మూడు లక్షల రూపాయల పాలసీయే, కానీ మన పాలసీ మీద కొద్దిగా ఎక్కువ అమౌంట్ కడతాము ఇందులోని. ఇప్పుడు మనకి ఈ మెచ్యూరిటీ తర్వాత అమౌంట్ ఎంత వస్తుందంటే అతనికి నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత బేసిక్ అమౌంట్ ఏదైతే ఉందో మూడు లక్షల రూపాయలు పాలసీది, ఆ మూడు లక్షలు బోనస్ లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ప్లస్ అడిషనల్ బోనస్ ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అయితే వస్తుంది. మెచ్యూరిటీ అమౌంట్ తీసేసుకున్నారు, అయిపోయింది, ఇంకా ఈ పాలసీ క్లోజ్ అయిపోయిందా అనుకుంటే కనుక అస్సలు కానే కాదు. ఎలాగంటే కనుక మనకి నలభై సంవత్సరాల నుంచి మళ్ళీ వంద సంవత్సరాలు ఆ వ్యక్తికి వంద సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఈ పాలసీ అనేది నడుస్తూనే ఉంటుంది. ఈ మధ్యలో నలభై నుంచి వంద లోపు మధ్యలో కనుక అతనికి మరణం అనేది సంభవిస్తే కనుక అప్పుడు మూడు లక్షల రూపాయలు ఈ అమౌంట్ అయితే ఏదైతే అతను బేసిక్ పాలసీ అమౌంట్ తీసుకున్నారో ఆ అమౌంట్ అతనికి చెల్లిస్తారు. మనము ఇక్కడ రెండు విధాలుగా మనం అమౌంట్ తీసుకుంటున్నాము. ఒకటి మెచ్యూరిటీ తర్వాత తీసుకుంటున్నాము, తర్వాత ఇంకొకటి ఏంటంటే జీవిత బీమా. జీవితం మొత్తంలో కూడా మనకి ఏదైనా మరణం సంభవించినప్పుడు అప్పుడు ఆ మూడు లక్షల రూపాయలు కూడా మళ్ళీ వస్తుంది. అంటే మెచ్యూరిటీ తర్వాత తీసుకుంటాము, జీవిత బీమా కూడా తీసుకుంటాము. రెండు విధాలుగా ఇక్కడ మనము బెనిఫిట్ అనేది పొందుతాము. ఇదే వ్యక్తి ముప్పై ఐదు సంవత్సరాల పాలసీ టర్మ్ తీసుకొని తీసుకున్నట్లయితే అతనికి మెచ్యూరిటీ తర్వాత అమౌంట్ అది ఎలా వస్తుంది అన్నది ఒక్కసారి చూద్దాం. ఈ ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి పాలసీ టర్మ్ వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు తీసుకొని అదే మూడు లక్షల రూపాయల పాలసీ తీసుకుంటే కనుక అతనికి మెచ్యూరిటీ అనేది ఈ పాలసీ ఎప్పుడవుతుంది అంటే అతనికి అరవై సంవత్సరాలు వచ్చినప్పుడు మెచ్యూరిటీ అవుతుంది. ఈ పాలసీలో మనము ఆ సంవత్సరానికి వచ్చేసి తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఏడు రూపాయలు కట్టవలసి ఉంటుంది. అదే కనుక ఆరు నెలలకు కడుతున్నట్లయితే కనుక నాలుగు వేల ఏడు వందల పదిహేడు రూపాయలు కట్టవలసి ఉంటుంది. అదే మూడు నెలలకు కడుతున్నట్లయితే కనుక రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు కట్టవలసి ఉంటుంది. అదే నెలకైతే కనుక ఏడు వందల తొంభై నాలుగు రూపాయలు అయితే కట్టాలి. ఇతనికి మెచ్యూరిటీ అప్పుడు అమౌంట్ అనేది ఎలా వస్తుందో చూద్దాము. అతనికి అరవై సంవత్సరాలు వచ్చినప్పుడు ఈ పాలసీ అనేది మెచ్యూర్ అవుతుంది. అప్పుడు అతని బేసిక్ అమౌంట్ ఏదైతే ఉందో మూడు లక్షల రూపాయలు ప్లస్ బోనస్ బోనస్ ఐదు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, ఎడిషనల్ బోనస్ ఆరు లక్షల తొంభై వేల రూపాయలు, మొత్తం కలిపి పదిహేను లక్షల నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. ఎందుకని అమౌంట్ ముందు దానికన్నా ఇక్కడ ఎందుకు అమౌంట్ పెరిగిందంటే కనుక పాలసీ టర్మ్ ఇందులో ముప్పై ఐదు సంవత్సరాలు తీసుకున్నారు, అందులోని పదిహేను సంవత్సరాలు మాత్రమే తీసుకున్నారు. ఇలా పాలసీ టర్మ్ మనము ఎక్కువ పెట్టుకున్నట్లయితే కనుక మనం కట్టేది తక్కువ ఉంటుంది, కానీ మనం తీసుకునేది అయితే ఎక్కువ అమౌంట్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సంవత్సరాలు కాబట్టి ఈ మూడు లక్షల పాలసీ మనం కడుతున్నాం కాబట్టి మనం నెల నెలగా కట్టుకున్నా లేదంటే సంవత్సరానికి కట్టుకున్నా మనం కట్టేది ఏదైతే ఉందో అది తక్కువ ఉంటుంది. కానీ మెచ్యూరిటీ తర్వాత మనకు వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అది కొద్దిగా ఎక్కువ ఉంటుంది. తర్వాత అరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ వంద సంవత్సరాల వరకు కూడా ఈ పాలసీ అనేది నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇది జీవిత బీమా కూడా కాబట్టి ఈ అరవై నుంచి వంద సంవత్సరాల లోపు మరణం కనుక సంభవిస్తే మళ్ళీ మూడు లక్షల రూపాయలు అయితే వస్తుంది. మనము డెత్ బెనిఫిట్స్ కనుక చూసుకున్నట్లయితే కనుక ఒకవేళ సహజ మరణం ఏర్పడితే కనుక మూడు ఐదు ఐదు సంవత్సరాల లోపు మనం పాలసీ తీసుకున్న ఐదు సంవత్సరాల లోపు అప్పుడు నాలుగు లక్షల రూపాయలు అయితే వస్తుంది. అదే యాక్సిడెంటల్ డెత్ కనుక అయితే కనుక అది నాలుగు లక్షల రూపాయలు ప్లస్ మూడు లక్షల రూపాయల పాలసీ అమౌంట్ ఏదైతే ఉందో అది మొత్తం కలిపి ఒక ఏడు లక్షల రూపాయల వరకు అయితే వస్తుంది. ఇది ఐదు సంవత్సరాల లోపు కనుక డెత్ జరిగితే. అదే కనుక ఐదు సంవత్సరాలు పైబడి డెత్ జరిగితే కనుక ఇంకా ఈ వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అది కొద్దిగా ఎక్కువే ఉంటుంది. ఇదండి జీవనానంద్ పాలసీ గురించి పూర్తి వివరాలు. మీరేమైనా పాలసీ తీసుకుంటే కనుక ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకొని పాలసీ తీసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.